నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. హీరో నవీన్ పోలిశెట్టికి యాక్సిడెంట్ అయింది డెలాస్లో. సో ఆయనకి చెయ్యి కూడా ఫ్రాక్చర్ అయింది అనేటువంటి వార్త కొంచెం లేటుగా అందరికీ తెలియడం జరిగింది. మరి దీనికి సంబంధించి మరిన్ని విషయాలను మనతో షేర్ చేసుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సౌజన్య.
సో naveen polishetty so కొన్ని సినిమాల వల్ల చాలా దగ్గర అయ్యాడు. ఇప్పుడు ఒక సినిమా షూటింగ్ కోసమే అమెరికా డెలాస్ వెళ్ళడం జరిగింది.
అవును,
అక్కడ బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటే యాక్సిడెంట్ అయ్యి తనకి హ్యాండ్ కూడా ఫ్రాక్చర్ అయ్యింది అని చెప్పి వార్తలు వచ్చాయి. సో ఇది ఎంతవరకు వాస్తవం? ఇప్పుడు తను ఎలా ఉన్నారు?
యాక్చువల్గా అతను అమెరికాలో ఉన్నమాట వాస్తవం, అక్కడ యాక్సిడెంట్ అయిన మాట వాస్తవము. అది కూడా రెండు రోజుల క్రితం జరిగింది.
ఓకే,
ఆ విషయాన్ని తన ఫ్రెండ్స్కి, తన టీమ్ మేట్స్కి, తను నెక్స్ట్ చేయబోతున్న సినిమా సంబంధించినటువంటి ఆ యూనిట్ మెంబర్స్కి అతను చెప్తే కానీ తెలియలేదు. అది మన దాకా వచ్చేటప్పటికి రెండు రోజులు టైం పట్టింది.
అమెరికా నుంచి రావాలి కాబట్టి ట్రావెలింగ్ కోసం టైం పట్టింది.
అతను కాదు, ఆ వార్త మన మనకు మనకు అందటానికి.
వార్తనే.
యాక్చువల్గా సినిమా షూట్ కాదు, అతను ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మూవీ ఇంకా షూటింగ్ స్టార్ట్ కాలేదు.
ఆహా, ఓకే, సినిమా షూటింగ్ కాదు.
సితారా ఎంటర్టైన్మెంట్స్లో అతను సినిమా చేయాల్సి ఉంది.
Okay
Miss Shetty mister Polishetty cinema తర్వాత అతను కొంత విరామం తీసుకొని సో వెకేషన్ కోసం అన్నట్టుగా యుఎస్కి వెళ్ళాడు.
ఓకే,
సో అక్కడ బైక్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే స్కిడ్ అయి పడ్డాడని చెప్పేసి తెలిసింది. చేతికి ఫ్రాక్చర్ అయింది. సో దానివల్ల ఒక కనీసం ఒక రెండు నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి డాక్టర్స్ రెండు నెలల పాటు రెస్ట్ తీసుకోవాలని చెప్పడంతో సో ఈ ఈ విషయాన్ని తన టీమ్మేట్స్కి చెప్పటం, అది ఇప్పుడు బయటికి రావడం జరిగింది.
రెండు నెలలు. ఓకే,
సో మీరు అన్నట్టు naveen polishetty ఇవాళ తెలుగులో మోస్ట్ హ్యాపెనింగ్ హీరోస్లో తను ఒకడు. ఆ సినిమాతోటి జాతిరత్నాలు అనే సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు.
అవును,
దానికంటే ముందు ఏజెంట్ సాయి శ్రీనివాస వైత్రేయ ఆత్రేయ అనే సినిమా కూడా అతనికి మంచి, అందులో ఒక స్పైగా అతను చేసినటువంటి, గూఢచారిగా అతను చేసినటువంటి ఆ క్యారెక్టర్ ప్రైవేట్ డిటెక్టివ్గా చాలా మంచి పేరు తెచ్చింది.
ఆత్రేయ, అవును, ఎస్,
ఆ తర్వాత జాతిరత్నాలు ఫుల్ హి హిలేరియస్ ఎంటర్టైనర్గా ఆ సినిమాతో అతను ఆట ఆట ఆకట్టుకున్నాడు.
అవును,
ఆ తర్వాత అనుష్క, సో అన్యూజువల్ పేర్ ఇద్దరిది.
అవును,
ఆ ఆ సినిమాలో కూడా వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ, ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ, తన విట్టి డైలాగ్స్, సో నవీన్ బాగా ఆకట్టుకున్నాడు. సో ఇప్పుడు ఈ వార్త రావడం కొంచెం అభిమానుల్ని కాస్త కలవరపరిచింది. బట్ అంత ప్రమాదకరం కాదు, చేతికి మాత్రమే ఫ్రాక్చర్ అయిందని చెప్పి ఫస్ట్ తీవ్ర గాయాలయ్యాయంటూ ప్రచారంలోకి వచ్చింది సోషల్ మీడియాలో. కానీ అదేమి కాదు, ఒక చేతికి మాత్రం ఫ్రాక్చర్ అయింది.
ఓకే.
దానివల్ల అతను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా షూటింగ్లో పార్టిసిపేట్ చేయాలంటే కనీసం ఒక రెండు నెలలు విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్లు చెప్పడం, అదంతా ఇప్పుడు మనకి తెలిసినటువంటి సమాచారం.
సో అంటే ఇప్పుడు ఈ ఫ్రాక్చర్ అవడం వల్ల నెక్స్ట్ రాబోయేటువంటి సినిమా ఏదైతే ఉందో సితార్ ఎంటర్టైన్మెంట్స్లో దాని గ్యాప్ తీసుకునేటువంటి అవకాశం ఎక్కువ ఉంది అంటారా?
అంటే ఇప్పుడు ఇంకా స్క్రిప్ట్కి ఎక్కువ టైం స్పెండ్ చేసే అవకాశం రావచ్చు.
ఓకే
ఎందుకంటే యాక్చువల్గా ఈ స్క్రిప్ట్లోనే ఈ మధ్య కాలంలో మార్పులు జరిగినాయని చెప్పేసి, అలాగే ఒక డైరెక్టర్ విషయంలో కూడా యాక్చువల్గా ఫైనల్ కావాలి ఎవరు డైరెక్టర్ ఏంటి అనేది కూడా.
ఓకే
సో ఒక కొత్త డైరెక్టరు ఈ సినిమాని టేకప్ చేయబోతున్నాడు అని చెప్పేసి మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. సో సితారా ఎంటర్టైన్మెంట్స్తో పాటు షైన్ స్క్రీన్స్ అని చెప్పేసి దాంట్లో కూడా ఒక సినిమా ఆయన ఒప్పుకుని ఉన్నాడు.
ఓకే
సో దా దాని తర్వాత సైమల్టేనియస్గా ఈ రెండు కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి కాకుండా రెండు కూడా సైమల్టేనియస్గా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
okay
సో ప్రస్తుతం అతను ఏంటంటే ఎక్కువగా స్క్రిప్ట్ల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. సో ఏది పడితే చేయకుండా, సో తనకి ఇప్పుడు ఏదైతే వచ్చిందో ఇమేజ్ దాన్ని మరింత పెంపొందించుకునే విధంగా తను స్క్రిప్ట్ని సెలెక్ట్ చేసుకుంటున్నాడు.
అవును
దాంతోపాటు ఇప్పుడు బ్యానర్ కూడా సితార ఎంటర్టైన్మెంట్స్ అంటే మనకు తెలుసు. సో వాళ్ళు ఎంత ప్రొడక్షన్ వాల్యూస్ ఎంత క్వాలిటీగా ఉంటాయో, సో వాళ్ళు కూడా స్క్రిప్ట్కి మెయిన్ ప్రయారిటీ ఇస్తారు.
ఓకే
సో దానికి తగ్గట్టుగానే అతని బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా ఉంటూనే ఇప్పటిదాకా చేయనటువంటి ఒక కొత్త కథని ఈ సినిమా కోసం చూజ్ చేసుకున్నారని చెప్పేసి మనకు అందినటువంటి సమాచారం.
ఓకే సో తన సినిమాలు చూసుకున్నట్లయితే ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ కావచ్చు, తర్వాత వచ్చినటువంటి జాతిరత్నాలు కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి miss Shetty mister Polishetty. So ఇందులోనూ కూడా ఒక స్టోరీ అనేది ఒకదానికొకటి ఎక్కడ సింక్ అవ్వదు, ఎక్కడ మ్యాచ్ కూడా ఉండదు, అన్ని మిస్ మ్యాచ్లే ఉంటాయి.
అవును, ఎస్, అవును.
సో అంటే నెక్స్ట్ రాబోయేటువంటి స్టోరీస్ కూడా అలాగే చాలా చూజీగా చూస్ చేసుకుంటున్నారా, ఏది పడితే అది కాకుండా?
అదే మీరు మీరు చెప్పింది మీరు చెప్పినట్టుగానే ఆయన ఇప్పుడు దాకా ఏవైతే తను లీడ్ యాక్టర్గా చేశాడో అవన్నీ కూడా ఒకదానికొకటి ఏమాత్రం సంబంధం లేనటువంటి స్క్రిప్ట్లు.
అవును
సో అట్లాగే ఆయన చేసిన క్యారెక్టర్లు కూడా ఒకదానికొకటి సంబంధం లేనివి. So even agent Sai Srinivas Athreya, Jathiratnalu రెండు కూడా కామెడీ ఉన్నప్పటికీ కూడా, బట్ జాతిరత్నాలు అనేది ఆ సినిమాతో పోలిస్తే, ఆత్రేయతో పోలిస్తే డిఫరెంట్ స్టోరీ.
అవును
సో క్యారెక్టరైజేషన్ కూడా ఒక డిఫరెంట్ ఉంటుంది. ఇంకొక ఇద్దరు స్నేహితులతో కలిసి రాహుల్ రామకృష్ణ ప్రియదర్శితో అతను చేసినటువంటి కామెడీ ఏదైతే ఉంటుందో అది విపరీతంగా నవ్వించింది.
అవును
సో అట్లాగే దానికి పూర్తి ఆపోజిట్గా మళ్ళీ మనం అనుష్కతో చేసినటువంటి miss Shetty mister Polishetty cinema ఆ కాన్సెప్ట్.
అవును
సో అట్లా దాని ఒక అమాయకత్వం నిండినటువంటి ఒక క్యారెక్టర్లో అతను అందు ఆ సినిమాలో కూడా మంచి వినోదాన్ని పంచాడు. సో ఇప్పుడు దానికి తగ్గట్లుగానే, అంటే ఒకవైపు ఎంటర్టైన్మెంట్ ఉంటేనే, కామెడీ ఎంటర్టైన్మెంట్ ఉంటూనే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని అతను చూస్ చేసుకుంటూ వస్తున్నాడు.
అవును
సో అట్లా ఒక రెండు నెలలు మనకు ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం అయితే ఈ రెండు నెలల తర్వాత ఈ రెండు నెలలు కూడా సో అతను ఎప్పుడు యూఎస్కి వస్తాడనేది మనకి ఇంకా సమాచారం లేదు. కానీ బట్ ఆన్ ఫోన్ వాళ్ళు ఆ స్క్రిప్ట్కి సంబంధించిన చర్చలు అనేవి కంటిన్యూ అవుతాయని తెలుస్తూ ఉంది.
ఓకే
సో ఆ తర్వాత ఒక రెండు నెలల తర్వాత కానీ ఈ సినిమా కొత్త సినిమాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకి డైరెక్టర్ ఎవరు ఏంటి అనే విషయాలు మనకు బయటికి వచ్చే అవకాశం లేదు.
ఓకే సో Naveen Polishetty నటించినటువంటి ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ నుంచి అయితే ఒకసారి చిరంజీవి గారి చంటబ్బాయి సినిమాని అయితే అందరికీ గుర్తు చేశాడు. అక్కడి నుంచి నవ్వించడం స్టార్ట్ చేసి నెక్స్ట్ కంటిన్యూ ప్రతి సినిమా నుంచి కూడా నవ్విస్తూనే ఉన్నాడు.
అవును,
సో ఆయన త్వర- త్వరగా కోలుకొని సితార్ ఎంటర్టైన్మెంట్స్ లో కావచ్చు, ఇంకా షైన్ స్క్రీన్స్ లో తను ఒప్పుకున్నటువంటి సినిమా కావచ్చు, తొందరగా తను స్టార్ట్ చేసుకుని మంచిగా.
షైన్ స్క్రీన్స్.